ఉమ్మడి రంగారెడ్డి వికారాబాద్ జిల్లాలో స్పీకర్ గడ్డం ప్రసాద్ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి హాజరయ్యారు. వికారాబాద్ మున్సిపల్లో ఎనభై కోట్ల రూపాయలతో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డితో కలిసి శంకుస్థాపనలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Prateek Jain, Vikarabad municipal chairman Manjula రమేష్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. TUFIDC పథకం ద్వారా మంజూరైన అరవై ఆరు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలతో వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో సీసీ రోడ్ల నిర్మాణం, శివసాగర్ అభివృద్ధి పనులతో పాటు పట్టణంలోని ప్రధాన కూడలి వద్ద చేపట్టనున్న పలు అభివృద్ధి పనులు, గాంధీ పార్క్ సమీపంలోని ఐడిఎస్ఎంటీ భవనం బ్యాలెన్స్ పనులు పూర్తి చేయడంతో పాటు ధన్నారం శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వీటితో పాటుగా కేంద్ర ప్రభుత్వం అమృత్ టూ పాయింట్ ఓ పథకం కింద మంజూరైన పన్నెండు కోట్ల రూపాయల నిధులతో వికారాబాద్ పట్టణంలో మంచినీటి సరఫరా వ్యవస్థను మెరుగుపరచడం, పాత లైన్ల రిపేర్తో పాటుగా పట్టణ జనాభాకు త్రాగునీళ్లకు ఇబ్బందులు లేకుండా నూతన పైప్ లైన్ల నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషము, వికారాబాద్ మున్సిపాలిటీలో వాటర్ సప్లై తాగునీరు ప్రాజెక్టు ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేయబడింది. ఇది పదకొండు పన్నెండు కోట్లది. అండ్ పన్నెండు కోట్ల ఇది కేంద్ర ప్రభుత్వము రెండు విధానాలకు ఇస్తుంది. ఐదు కోట్లేమో మా అమృత్ స్కీమ్ కింద ఐదు కోట్ల యాభై యాభై తొమ్మిది లక్షలు, మరి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఐదు కోట్ల ముప్పై ఆరు లక్షలు, మన యుఎల్బి అంటే మన మున్సిపాలిటీ నుంచి ఎనభై రెండు లక్షలు, అండ్ ఇక్కడి నుంచి రాష్ట్రం నుంచి ఇరవై మూడు లక్షలు. చాలా సంతోషం. ఇక్కడ అభివృద్ధి కేంద్రం ఎంతో చేస్తున్నది, కేంద్రం వల్లనే అవుతున్నది. ఈ ప్రాజెక్ట్ అయితే దాదాపు తొంభై ఐదు శాతం పైసలు కేంద్రం నుంచి వచ్చినాయి. ఇది కేంద్రము రాష్ట్రము కలిసి పనిచేస్తే నిజంగానే ఎంతో అభివృద్ధి మనం చెందొచ్చు, అభివృద్ధికి ఎన్నో ప్రాజెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా తెలంగాణకు కేంద్రం మద్దతు చాలా అవసరము. ఎందుకంటే ఇవాళనే పేపర్లో చూసిండ్రు ఏంటంటే నెలకు నెలకు కాదు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు జీతాలకు పోతాయి, ఆరు వేల ఐదు వందల కోట్లు సిఏజీ రిపోర్ట్ మిత్తిలకు పోతాయి. అంటే పాత ఒకటి తీసుకున్న మిత్తి ఈ ప్రభుత్వం కడుతున్నది. అంటే దాదాపు పదమూడు వేల కోట్లు మిత్తి ఈ ఏడాది నెలకు కడుతుంది. అంటే ఈ ఏడాదికి ఎంత దాదాపు నూట లక్ష యాభై వేల కోట్ల మిత్తి కడుతున్నది, లక్ష నలభై ఐదు వేలు అనుకుంటా మిత్తి కడుతున్నది. ఇటువంటి పరిస్థితుల కేంద్ర మద్దతు అవసరం. ఇదే ఉదాహరణ ఈరోజు ఈ ప్రాజెక్టుకు తొంభై ఐదు శాతము కేంద్రం నుంచి వచ్చింది.
రాష్ట్రాన్ని దగ్గర పైసలు లేవు, ఇరవై మూడు లక్షలు ఇచ్చింది. కేంద్రం కలిసి పదకొండు కోట్లు ఇస్తే రాష్ట్రము ఇరవై మూడు లక్షలు ఇచ్చింది. మన మన వికారాబాద్ ప్రజలు అంటే వాళ్ళు మున్సిపల్ ట్యాక్స్ కడతారు కదా, ఇంటి ట్యాక్సు, ట్రేడ్ లైసెన్సు, ఆ డబ్బులతోటి ఎనభై రెండు లక్షలు మున్సిపాలిటీ ఇచ్చింది. కలిసి పనిచేస్తే మంచిది, కానీ దుష్ప్రచారం చేస్తుడు తప్పు. కేంద్రం ఏమిస్తలేదు. కేంద్రం తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎన్నో విషయాలలో తెలంగాణకు హయ్యెస్ట్ ఇస్తున్నది. దానికి ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఇంత పెద్ద కట్టుంది, మళ్ళీ వచ్చి చూపెడతా. ఉదాహరణంగా మద్దతు ధర, మనకున్న రైతాంగం జనాభా బట్టి మనకే ఎక్కువ వస్తుంది. మొత్తం దేశంలో మనకే మద్దతు ధర ఇస్తుంది కదా రైతులను ఆదుకుంటందుకు. ఎందుకో కేంద్రంకు వరి అవసరం లేదు, అవసరం ఉన్న దానికంటే ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ గోదాములు నిండా నిండి బయట మురుగుతున్నాయి. అయినా కూడా తెలంగాణ రైతులను ఆదుకున్నందుకు ఏడాదికి దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల కోట్లు ఇస్తుంది. మద్దతు ధరలో మొత్తం భారతదేశంలో మనకే ఎక్కువ ఇస్తుంది. తర్వాత ఫర్టిలైజర్ సబ్సిడీ అన్నిట్లో ఎక్కువ. మనకి ఎంత వస్తుందంటే యూరియా డిఏపి పంతొమ్మిది దాదాపు ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు వస్తుంది. కానీ తెలంగాణ కంటే ఏడింతల పెద్ద ఏంది ఉత్తరప్రదేశ్. ఇంకోటి ఏడింతలు పెద్ద జనాభా చూస్తే కానీ రైతాంగం చూస్తే పది పదిహేను ఇంతలు ఎక్కువ. ఎందుకంటే మన తెలంగాణలో అర్బనైజ్డ్ స్టేట్ అంటారు, నలభై శాతము పట్టణాల్లో ఉంటారు, ఓన్లీ అరవై శాతం గ్రామీణ ప్రాంతాలు రైతులు ఉంటారు. అంటే మనకు మనకు పంతొమ్మిది వేల పంతొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు యూరియా డిఏపి ఇస్తే, మీకు అందరు తెలుసు యూరియా డిఏపి అది కూడా తొంభై శాతం సబ్సిడీ, మూడు వేల రెండు వేల నాలుగు వందల బ్యాగ్ రెండు వేల మూడు వందలకు వస్తున్నాయి. అంటే తొంభై శాతం సబ్సిడీ వస్తుంది. అది అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇస్తుండ్రు పంతొమ్మిది లక్షల కోట్లు. ఉత్తరప్రదేశ్ చూస్తే అదే లెక్కబడి వాళ్లకు దాదాపు లక్ష దాదాపు దాదాపు పదింతలు ఎక్కువ ఇవ్వాలి, కానీ ఓన్లీ డెబ్బై లక్షల మెట్రిక్ టన్నులు ఇస్తున్నది. అంటే మనకు ఉత్తరప్రదేశ్ మళ్ళా గుజరాత్ కంటే చూస్తే ఇదే కాదు, ఎన్నో చూస్తా, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ చూసినా లేకుంటే ఏవి కూడా తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ ఇస్తున్నది. కానీ ఆరోపణ ఏంటంటే తెలంగాణకి ఏమొస్తలేదు, ఇంకా ఉల్టా అంటారు ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ గుజరాత్కి వస్తలేరు, ఇక్కడ అన్నిట్లో ఎక్కువ ఇక్కడికి వస్తాయి ఎన్నో విషయాలు.
అసలు తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్కు పసుపు బోర్డు మంజూరైంది, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ తాండూరుకి గతంలో చాలాసార్లు మీరు కృషి చేసిర్రు సార్, ఆ కృషిని కొనసాగిస్తారా కంది బోర్డు కోసం?
నేను ఒక నిమిషం, నేను రాసిన కానీ నేను కృషి చేసేది ఏంటంటే మద్దతు ధర పెంచాలి.
ఉత్త కంది ఉత్త పసుపు బోర్డు వస్తే లాభం లేదు. పసుపు మద్దతు ధర పెంచాలి, పసుపు ఎక్స్పోర్ట్స్ పెంచాలి. పసుపుకు మద్దతు ధర లేదు, స్పైసెస్ కింద వస్తుంది. కానీ కందికి మద్దతు ధర రాగలుగుతుంది. కంది బోర్డు వస్తే ఏం లాభం? పది మందికి ఉద్యోగం వస్తే ఆడ బిల్డింగ్ ఉంటుంది. కంది మద్దతు ధర వెళ్ళాలి అప్పటి సంచి చెప్తున్నా, కందికి జిఏ రావాలి. ఇంకోటేమో దేశవ్యాప్తంగా కందికి ఓ ధర ఉంటే తాండూరు కందికి ఎక్కువ ధర ఉండాలి. ఇవన్నీ కూడా చెప్తున్నా. ఇది ఇంపార్టెంట్. దీంతో లాభం అవుతుంది. ఉత్త కంది బోర్డు పెడితే లాభం అంతేం కాదు. నేను మద్దతు ధర ఎక్కువ చేస్తున్నా, అప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నా, ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తున్నా, తప్పనిసరిగా చేస్తాం.
Okay, thank you.
Thank you.